కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకుంటే జన్మరాశిలో చంద్రశుక్రులు, ద్వితీయంలో రవి బుధ కుజులు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, ఏకాదశి బృహస్పతి, ద్వాదశంలో కేతు. కన్యారాశి వారికి ఒక విధంగా అన్నింటా శుభ ఫలితాలనే చెప్పుకోవచ్చు. దశమంలో ఉండే బృహస్పతి ఏకాదశ స్థానంలోకి రావటం, జన్మరాశిలో శుక్ర సంచారం, ద్వాదశంలో కేతువు. ఈ రాశివారు తలపెట్టే ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో మార్పులు చేసుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలకు అవకాశాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ఒక విధంగా జన్మరాశిలో చంద్రశుక్రులు, సప్తమ శనైశ్వరుడు సంచారంలో ఎటువంటి ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా అందరూ సద్వినియోగంగా ఉన్న వ్యక్తులను కానీ సంస్థలను కానీ చక్కగా ఉపయోగించుకుంటూ చక్కటి వ్యాపారం చేస్తూ ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. అయితే మీకు ద్వితీయ కుజుని యొక్క సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాలు, రుణ సంబంధితమైన ఒత్తిడి విషయాల్లో కాస్త సమయం పడుతుంది, తొందరపడకండి. లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల ప్రతి సమస్యకు కన్యారాశి వారికి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి అసలు సమస్యకు పరిష్కారం దొరికిందనుకోండి, దానికి తగ్గ ప్రయత్నాన్ని మీరు చేసుకున్నట్లయితే చక్కటి విజయాలు లాభిస్తాయి కన్యారాశి వారికి. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. మీ శ్రమ కాస్త ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడిదారులు, మధ్యవర్తులు, కన్సల్టెన్సీ, కమ్యూనికేషన్స్ ఇటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అంటే అనవసర వ్యవహారాల వల్ల అపవాద అవమానాలు పడకండి. కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లాభిస్తాయి. ఇక సప్తమ శనేశ్వరుడు, ద్వాదశ కేతు యొక్క సంచారం వల్ల ఒక్కొక్కసారి మనో విచారం ఎక్కువవుతుంది. మనం ఎంత చేస్తున్నప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయనే బాధతో ఈ గురువు లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం, ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం, జన్మరాశిలో శుక్రుని యొక్క సంచారం వల్ల కొంత మానసికమైనటువంటి బలాన్ని చేకూర్చుకునేటువంటి ప్రయత్నంలో అమ్మవారి ఆరాధన వల్ల కన్యారాశి వారికి అన్నింటా శుభ ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఈ రాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే కన్యారాశి వారు ఈ వారంలో లలితా సహస్రనామ స్తోత్రాలు చదవండి. అలాగే గురువారాలు మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చక్కగా చదువుకోండి. ప్రతి గురువారం ఆవునెయ్యి దీపాన్ని శివాలయంలో వెలిగించండి. అలాగే చక్కగా లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. గజలక్ష్మీ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం ఈ వారంలో కన్యారాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.